నృసింహస్వామి జయంతి సందర్భంగా భక్తులందరూ కూడా తప్పక పఠించవలసింది ఏంటంటే ప్రహ్లాదోపాఖ్యానం. దాంట్లో నృసింహావతార కథ. ఇందుగలడందు లేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండెందెందు వెతకి చూచిన అందందే కలడు దానవాగ్రణి వింటే అన్నాడు ప్రహ్లాదుడు. తండ్రి, శ్రీమన్నారాయణుడు లేని ప్రదేశం ఉన్నదా? ఎక్కడెక్కడ వెతికి చూస్తే అక్కడక్కడే ఉంటాడు నారాయణుడు. వ్యాపకత్వం చేత అన్నిట్లోనూ నిండి నిబిడీకృతమై ఉన్నాడు అన్నాడు ప్రహ్లాదుడు. ఓహో అలాగా, ఈ స్తంభంలో ఉంటాడా అన్నాడు. ఇప్పుడు వస్తున్నది నరసింహావతారం. పిల్లవాడు అంతటా ఉన్నాడు ఉన్నాడు అంటున్నాడు. హిరణ్యకశిపుడు 3 వేళ్లు మడిచి చూపుడు వేలు పైకి తీసి చూపిస్తూ ఎక్కడో ఆపుతాడు. ఆ వేలు ఎక్కడ ఆగితే అక్కడి నుండి పైకి రావాలి. రాకపోతే తనని నమ్ముకున్న భక్తుని మాట ఒమ్మైపోతుంది. రావడం అంటూ జరిగితే శంఖచక్ర గదా పద్మాలు పట్టుకున్న శ్రీమన్నారాయణుడుగా వచ్చి హిరణ్యకశిపుని సంహారం చేయటానికి వీలు కాదు. ఎందుకంటే బ్రహ్మగారు ఇచ్చిన వరం ప్రతిబంధకమైంది. ఆయన ఎన్ని వరాలు ఇచ్చాడో అన్ని వరాలకి మినహాయింపుగా రావాలి. ఎన్నో కోరాడు, అన్నీ ఇచ్చాడు ఆయన. అన్ని వరాలకి మినహాయింపుగా రూపాన్ని ధరించి రావాలి ఆయన. అన్ని వరాలకు మినహాయింపుగా ఎక్కడి నుండి రావాలో తన చేతిలో లేదు. హిరణ్యకశిపుడి వేలు ఎక్కడ ఆపితే అక్కడి నుండి రావాలి అని అనుకుంటున్నాడు స్వామి. హరి సర్వాకృతులంగలందనుచు ప్రహ్లాదుండు భాషింప సత్వరుడై ఎందును లేడు లేడని సుతుందైత్యుండు తర్జింప శ్రీ నరసింహాకృతి నుండి నచ్యుతుడు నానా జంగమస్థావరోత్కర గర్భంబుల నన్ని దేశముల నుద్దండ ప్రభావంబునన్. బ్రహ్మాండమంతా నారసింహం అయిపోయి విష్ణుతత్వం అన్నిట్లోకి చేరిపోయింది. నరసింహావతారంగా అన్నిటా నిండినటువంటి ఆ నరసింహతత్వం ఎలా ఉంటుందో ఊహించాలి. హిరణ్యకశిపుడు వేలు తిప్పుతూ స్తంభాన్ని చూపించి ఇందులో ఉన్నాడా అన్నాడు.
అంటే మళ్ళీ అదే మాట అడగవద్దు, అంతటా ఉన్నాడు అంటే ఉంటే వస్తాడా అని అడిగితే వస్తాడు నాన్న అన్నాడు. అయితే పిలవమని అన్నాడు. కొడుకు మాట కాదని నిరూపించాలి, కొడుకు మాట నిలబెట్టాలి అని పరమేశ్వరుడు చూస్తున్నాడు. ఇది ఆయన దయ. పిల్లవాడు ధైర్యంగా ఉన్నాడు. పరమేశ్వరుడు అంటూ మాట్లాడుతున్నాడు. అతని మాట నిలబెట్టడానికి బ్రహ్మాండమంతా నారసింహం అయిపోయింది. ఆ స్తంభాన్ని ఒక్క దెబ్బ కొట్టి రమ్మను ఇందులో నుండి అన్నాడు. అలా అనటంతోనే పెళపెళ శబ్దాలు చేస్తూ ఆ స్తంభం బద్దలయ్యి అందులో నుండి విస్ఫులింగాలు పైకొచ్చి పెద్ద కాంతి మండలం కనపడి కన్నులతో చూడలేనంత భయంకరమైన తేజస్సు ఒకటి బయటకు వచ్చింది. అందులో నుండి పట్టుపుట్టం కట్టుకుని స్వామి నిలబడ్డారు. భయంకరమైన గర్జన చేస్తూ ఆయన పాదాలు తీసి వేస్తుంటే ఆయన వేగాన్ని ఒత్తిడిని తట్టుకోలేక 1000 పడగలు గల ఆదిశేషుడు, సార్వభౌమం మొదలైన దిగ్గజాలు కూడా భూమి యొక్క బరువుని ఓర్చలేక తలలు వంచుకున్నాయి. ఆయన పాదాల్లో శంఖ చక్ర పద్మ రేఖలు, నాగలి, అమృత బాండం మొదలైన దివ్యమైన చిహ్నాలు కనపడుతున్నాయి. బలిష్టమైన మోకాళ్ళు, ఐరావతం యొక్క తొండము వంటి బలిష్టమైన తొడలు, సన్నని నడుము, దానికి పెట్టుకున్న మువ్వల వడ్డాణం, చప్పుడు చేస్తున్న గంటలు, మెడలో వేసుకున్న హారాలు, నృసింహాకారం పైన సింహం యొక్క ముఖము, పెద్ద దంష్టలు, భయంకరమైన వాటిని తెగగోయగలిగిన నాగళ్ళు ఎలా ఉంటాయో అటువంటి దంత పంక్తి, అదిరి పడిపోతున్న పెదవులు, మందర పర్వత గుహలను పోలినటువంటి నాసిక రంధ్రాలు, పుట్టలో నుండి పైకి వచ్చి కోపంతో ఊగుతున్న నాగుపాము ఎలా ఉంటుందో అలా ఆడుతున్న నాలుక, కోటి సూర్యుల ప్రకాశంతో గురిచూసి చూస్తున్న వెలిగిపోతున్న కన్నులు, నెక్కపొడుచుకున్న వెంట్రుకలు, పెట్టుకున్న పెద్ద కిరీటం, అనంతమైన బాహువుల యందు ఆయుధాలు పట్టుకుని మహానుభావుడు అడుగు తీసి అడుగు వేస్తూ వస్తూ పెద్ద గర్జన చేస్తూ తల అటు ఇటు ఊపితే కేసరాలు కదిలి విమానంలో వెడుతున్న దేవతలు భ్రంశమై విమానాల నుండి కింద పడిపోయి ఆ మేఘాలన్నీ కొట్టబడి పర్వతాలన్నీ గూర్నెల్లి సముద్రాలన్నీ పొంగిపోయి భూమండలం అంతా కూడా కలత చెంది స్వామి నరసింహావతారం వచ్చింది.
ఇప్పటి వరకు విష్ణుమూర్తి ఉగ్రతత్వాన్ని పొందనటువంటి విష్ణుమూర్తి అపారమైన కోపంతో తన పరమభక్తుడైన ప్రహ్లాదుని హిరణ్యకశిపుడు నిగ్రహించాడన్న కోపాన్ని ఆపుకోలేక ఉగ్ర నరసింహావతారమై వచ్చాడని లోకమంతా భీతిల్లిపోతే 33 కోట్ల మంది దేవతలు ఆకాశంలో నిలబడి స్తోత్రం చేస్తుంటే హిరణ్యకశిపుడు గదాదండంతో స్వామి చుట్టూ తిరిగి కొట్టడానికి ప్రయత్నిస్తుంటే దేవతలు విడిచిపెట్టకుండా సంహరించమని అంటే పెద్ద గర్జన చేస్తూ వెళ్ళి హిరణ్యకశిపుని డొక్కల దగ్గర పట్టుకుని పైకెత్తి కలుగులోకి పారిపోతున్న ఎలుకని నాగుపాము పట్టుకున్నట్లుగా పట్టుకుని పడగ పైకెత్తితే ఎలా ఉంటుందో అలా పైకెత్తి గడప దగ్గరకు తీసుకువచ్చి, ఇంట్లో కాదు బయట కాదు, గడప మీద, పగలు కాదు రాత్రి కాదు, ప్రదోష వేళ, ఏ ఇతరమైన ప్రదేశము కాక పంచ పైకి తీసి తొడల మీద పెట్టుకుని, పంచ కట్టి ఉంటే దిక్కులుంటాయి, పైకి తీస్తే దిక్కులుండవు. అదొక శాస్త్రం. ప్రాణం ఉన్నది ప్రాణము లేనిది కాదు, అంటే గోళ్ళు, జంతువు కాదు, పాము కాదు, ఆయుధము కాదు, అస్త్రశస్త్రము కాదు, రాక్షసులు దేవతలు కాదు, యక్షులు గంధర్వులు కిన్నెరలు కింపురుషులు నరుడు కాదు, నరసింహమై గంగానది సుడి తిరుగుతున్నట్లుగా ఉన్న నాభి కనపడుతుంటే విశాలమైన వక్షస్థలంతో పెద్ద దంతాలతో దగ్గరగా చూస్తుంటే ఆయన ముఖము వంక చూసి మృత్యువు ఆసన్నమైనదని తెలివి తప్పి తలవాల్చేసిన హిరణ్యకశిపుని తొడల మీద వేసుకుని పెద్దగా పెరిగిన గోళ్ళు కడుపులోకి దగ్గర పట్టుకుని పైకి ఎత్తి కలుగులోకి పారిపోతున్న ఎలుకని నాగుపాము పట్టుకున్నట్లుగా పట్టుకుని మరి హిరణ్యకశిపుని తొడల మీద వేసుకుని పెద్దగా పెరిగిన గోళ్ళు కడుపులోకి దింపి చీల్చి గోళ్లని గొడ్డళ్ళుగా చేసి వక్షస్థలంలో ఉన్న ఉరపంజరంలోని ఎముకలన్నిటినీ కోసేసి పటపట పట విరిచి పేగులు తీసి మెడలో వేసుకుని ధారలుగా కారుతున్న నెత్తురు దోసెళ్లతో పట్టి త్రాగి ఒళ్ళు బట్ట కేసరములు అన్నీ నెత్తుడితో తడిసిపోతే అక్కడ ఉన్న రాక్షస గణాలన్నింటినీ చంపి పెద్ద శబ్దం చేస్తూ డొల్లబడిన హిరణ్యకశిపుని శరీరముని విసిరివేసి భయంకరాకృతితో నడుస్తుంటే బ్రహ్మాది దేవతలు స్తోత్రం చేశారు.
ఏమి నారసింహ అద్భుత అవతారం! ఎంతమంది స్తోత్రం చేస్తే ఆయన ప్రసన్నుడు కాలేదు. ఉగ్ర భావనతో ఊగిపోతున్నాడు. లక్ష్మీదేవిని చూసి, అమ్మా, నీవు నిత్యనపాయినివి, ఆయన వక్షస్థలంలో ఉంటావు, నిన్ను చూస్తే ప్రసన్నుడవుతాడు తల్లి, దగ్గరకు వెళ్ళమని అన్నారు. ఆమె అంది, నా భర్త ముఖం పూర్ణ చంద్రబింబంలా ఉంటుంది, ఇంత కోపంగా నేను ఎప్పుడూ చూడలేదు, నేను కూడా దగ్గరకు వెళ్ళను అన్నది ఆ తల్లి. శ్రీ మహావిష్ణువు అవతారాల్లో లక్ష్మీదేవి దగ్గరకు వెళ్ళనటువంటి అవతారం నరసింహ అవతారమే. అందరూ భయపడుతుంటే, ప్రహ్లాద, నీ గురించి వచ్చిందే ఈ అవతారం, నీ స్వామి దగ్గరకు వెళ్ళి ప్రసన్నుని చెయ్యమని అన్నారు ప్రహ్లాదుని. చిన్న పిల్లవాడు అయిన ప్రహ్లాదుడు స్వామి వద్దకు వెళ్ళి పాదాలను పట్టి నమస్కరించి పైన సింహముగా కింద నరుడిగా వచ్చి పెద్ద నోరుతో గోళ్లతో గర్జన చేస్తే భయపడిపోతామని అనుకుంటున్నావా? నీకన్నా భయంకరమైనది లోకంలో ఉన్నది, దాని పేరే సంసారం. దానికి భయపడతాం కానీ నీకు భయపడతామా అన్నాడు ప్రహ్లాదుడు. బ్రహ్మాది దేవతల తల మీద పెట్టని చెయ్యి లక్ష్మీదేవి ఒంటి మీద పడితే పొంగిపోయే చెయ్యి, పరమ భక్తుడిని అని పేరు పెట్టి ఏమీ తెలియని అర్భకుడిని ఆయన నా తల మీద చెయ్యి పెట్టి నా కోసం పరిగెత్తుకు వచ్చి నా మాట నిలబెట్టడానికి స్తంభం నుండి వచ్చి నా తండ్రిని సంహరించనని హృదయంలో ఎంత కారుణ్యం ఉందో నాకు తెలియదు అనుకుంటున్నావా? అరిస్తే భయపడతాను అనుకుంటున్నావా? పరమేశ్వర, నీకు నమోవాక్కములు అని స్తోత్రం చేశాడు. పరవశించిన నరసింహస్వామి పరమ ప్రసన్నుడై ప్రహ్లాదుని ఎత్తుకుని తన తొడ మీద కూర్చోబెట్టుకుని, నీ భక్తికి పొంగిపోతున్నాను, ఏమి వరం కావాలో కోరుకోమని అన్నాడు. అంటే మళ్ళీ నన్ను మాయలో ముంచుదామని అనుకుంటున్నావా? నాకెందుకు ఇంకా వరాలు, నాకెందుకు కోరికలు, ఏ కోరిక లేదు. నీ పాదాల యందు నిరతశయ్య భక్తి కలిగి ఉంటే చాలు. నా తండ్రి అమాయకంతో నీకు వ్యతిరేకంతో బ్రతికాడు, ఆయనకి ఉత్తమ గతులు కలిగేటట్లుగా అనుగ్రహించమని వేడుకుంటే స్వామి ఏమన్నాడంటే, ఏనాడు పట్టుకుని పైకి ఎత్తి తొడల మీద పెట్టుకున్నానో, నీ తండ్రి నా వంక చూసి స్తబ్దుడైనాడో, నా గోళ్లతో చీల్చి నెత్తురు తాగాను, ఆనాడు నీ తండ్రే కాదు అంతకు ముందు 21 తరాలు తరించాయి. ప్రహ్లాద, నీవు బెంగ పెట్టుకోవద్దు.
నీకు ఆశీర్వచనం చేస్తున్నాను. దీర్ఘాయుష్మంతుడవై రాజ్యాన్ని ధార్మికంగా పరిపాలించి పరమ భాగవతోత్తముడవై అంత్యమునందు నన్ను చేరుకుంటావు. నీ కథ ఎక్కడ చెప్పబడుతుందో, ఎక్కడ వినపడుతుందో అక్కడ నేను ప్రసన్నుడను అవుతాను, ఎంతో సంతోషిస్తాను. సభా మంటపంలోకి వారందరికీ నా ఆశీర్వచనము పరిపూర్ణంగా లభిస్తుంది. దాని వలన రోగాలు సమసిపోయి అందరూ ఉత్తమ గతులు పొందుతారు అని ప్రహ్లాదోపాఖ్యానానికి శ్రీ మహావిష్ణువే ఫలశ్రుతి కూడా చెప్పారు. ఇంత గొప్ప ఉపాఖ్యానాన్ని మనం ఈరోజు శ్రవణ మననాలు చేయటం అనేది చాలా విశేషమైనది. ఆ స్వామి అనుగ్రహం, చిన్ని ప్రహ్లాదుని యొక్క భక్తి పరిపూర్ణత మనకి ఎప్పుడు కూడా ఉండాలి, తెలియాలి. ఆ ప్రహ్లాదుని స్థితికి ఎప్పుడైతే ఎవరైతే వస్తారో అప్పుడు పరమాత్మ అనుగ్రహానికి పరిపూర్ణంగా పాత్రులు అయినట్టే. ఆ చిన్ని ప్రహ్లాదుని స్థితికి మనము ఎంత వయసు వచ్చినా రాలేక తపన పడుతున్నాం. అటువంటి స్థితిని భగవంతుడు మనందరికీ ప్రసాదించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నరసింహస్వామికి జై.